INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణను అడ్డుకోకపోతే భవిష్యత్తులో యావత్ దళిత జాతికి తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని పలువురు దళిత నాయకులు అన్నారు. శుక్రవారం భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి వేడుకలను పురస్కరించుకుని మండల కేంద్రమైన కిర్లంపూడి దళితపేటలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోని పలు రాజకీయ పార్టీలు తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం దళిత జాతిని విభజించి శాశ్వత రాజ్యాధికారం దక్కించుకోకుండా కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. ఈ కుట్రలను తిప్పికొట్టేందుకు యావత్తు దళిత జాతి అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, లేని పక్షంలో భవిష్యత్తులో క్రీమీ లేయర్ పేరుతో రిజర్వేషన్లను పూర్తిగా ఎత్తివేసే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు గుడాల రాంబాబు, ఉడత అప్పారావు, కట్టు సూరిబాబు, బులిపే గోపి, బంగారు వెంకటరమణ, మర్రా చిట్టిబాబు, బత్తిన సత్యనారాయణ, మూరా శ్రీను, సాదే బాబ్జీ కుమార్, సాదే ఏసబ్బాయి, పందుగుల సూర్యనారాయణ, పలువురు దళిత సంఘ పెద్దలు, యువజన సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహారాజ్ కి
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 68వ వర్ధంతి సందర్భంగా మన ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. నిజంగా ఈరోజు దళితులకి తీవ్ర అన్యాయం జరిగిన రోజు నిజంగా చెప్పాలంటే ఆయన పోయిన దగ్గర నుంచి మనకి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. నిజంగా ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు ఈ రోజు కూడా నడుస్తున్నాయంటే ఆ మహానుభావుడు మన కులాల కోసం చాలా ఎంతో త్యాగం చేశారు ఆయన. అయితే ఇప్పుడు కొన్ని శక్తులు ఆ రాజ్యాంగం కల్పించిన హక్కులను మన మాల మాదిరి ఎడదీసి మనల్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మన మాలలో మనకు జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా రోడ్డు మీద నిలబడి పోరాటం చేసి మన హక్కులు మనం సాధించుకోవాలి. బాబాసాహెబు సాంఘిక అసమానత దాని మీద రాజా కల్పించారు ఈ రాజా రిజర్వేషన్స్. ఇప్పుడు మాకు అన్యాయం జరిగిపోతుందని ఒక వర్గం ఆరోపిస్తుంది. అది ఎంతవరకు ఎవడు తెలివితేటలు ఉంటే వాడికి ఉద్యోగాలు వచ్చాయి. ఒక కులానికి అన్యాయం జరగలేదు, ఎవరికి టాలెంట్ ఉంటే వాడికి ఉద్యోగం వచ్చింది. కానీ మాకు అన్యాయం జరిగిపోతే రోడ్డు ఎక్కారు పెద్దలు. కానీ అది వాళ్ళు ఇలా గవర్నమెంట్ వాళ్ళ సహకారంతో ముందుకెళ్ళిపోయారు. మనం పోరాటం చేస్తే కానీ మన సమస్య పరిష్కారం కాదు. మనందరం కలిసి ప్రతి ఒక్క వ్యక్తి రోడ్డు మీద ఎక్కాలి. ఎక్కిన రోజునే సమస్య పరిష్కారం అవుద్ది. ఈ బాబాసాహెబ్ వర్ధంతి సందర్భంగా ఆయన నివాళులర్పిస్తూ నేను.
సాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకు, నాయకులకు, గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తున్నాను. ఈ రోజున రాజ్యాంగాన్ని నడిపిస్తున్నటువంటి దేశాలన్నింటికీ కూడా రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్ఫూర్తి తీసుకుని ఈ రోజున అంబేద్కర్ గారి యొక్క విలువలను తెలుసుకుంటూ పరిపాలన సాగిస్తున్న ఈ రోజుల్లో మరి మాల మాదిగలకు చిచ్చులు పెడుతూ మరి వర్గీకరణ విషయంలో విడదీసి పరిపాలించాలనే మరి దృఢ సంకల్పంతో మాదిగ సోదరులు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ రాజ్యాంగాన్ని విడదీయాలంటే చాలా మరి రాజకీయ నాయకులతో పాటు ప్రజల సమైక్యతతో పాటు రాష్ట్రపతి ఆమోదం ఇవన్నీ పొందాలి. కాబట్టి రాజ్యాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విడదీయడానికి కుదరదని, పాలించే విధానాన్ని మానుకోవాలని మరి మాల మహానాడు తరఫున, మాలల తరఫున మేము గట్టిగా ఖండిస్తున్నాం. ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 68వ సందర్భంగా, వర్ధంతి సందర్భంగా మేము గుమికూడి ఈ నినాదాన్ని బయటికి తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భంగా 68వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం అయి ఉన్నాం. అయితే మహానుభావుడు, రాజకీయవేత్త, ధురంధరుడు, ఆయన మరి మన కోసం, దళిత వర్గాల కోసం రిజర్వేషన్ కల్పించి మనల్ని ఈ స్థాయిలో పెట్టిన మహానుభావుడు కాబట్టి ఆయన లేకపోవడం మనకు చాలా దురదృష్టం. ఈరోజు ఇక రిజర్వేషన్ని రాజకీయ నాయకులు వారి యొక్క స్వలాభం కోసం ప్రయత్నాలు చేసి ఓటు బ్యాలెట్ల కోసం మనల్ని అన్నదమ్ములుగా ఉండడం వలన ఎడదీసి వారు మన మీద కుట్ర పన్ని ఈరోజు రిజర్వేషన్ని మరి ముక్కలు చేయాలనే ఉద్దేశంతో అగ్రవర్ణంలో వర్ణ వారు ప్రయత్నం చేస్తున్నారు. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఉమ్మడి రిజర్వేషన్ ఇచ్చారు తప్ప విడదీసి విభజించి పాలించాలని ఆయన ఇవ్వలేదు. ఆ ఉమ్మడి రిజర్వేషన్ మనం దళితులందరూ ఉమ్మడిగా అనుభవించడానికి మనందరూ ప్రయత్నం చేయాలి. వారు ఓటు బ్యాలెట్ కోసం మనల్ని గతంలో విడదీసి విభజించి పాలించి ఇంతవరకు కూడా రిజర్వేషన్ మూలలో పెట్టారు. దానికి మన ఏకతాటిగా ఉండి మన రిజర్వేషన్ హక్కులు మనం సాధించుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు వర్ధిల్లుతాయని మన సోదరులందరికీ తెలియజేస్తూ ఇంతటితో నేను ఈ అవకాశం ముగిస్తున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.